ఆర్టీఎస్పీ థర్మల్ కేంద్రంలో పదవీ విరమణ పొందిన అకౌంట్ ఆఫీసర్ ఆర్మూల దివ్య భూమయ్య సేవలు మరువలేనివని ఎస్ఈ విజేందర్ అన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆర్టీఎస్బీ థర్మల్ జెన్కోలో అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తూ వృత్తిపరంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉద్యోగరీత్యా తన వంతు ఉద్యోగుల తరఫున ఎంతో మందికి అఫీషియల్స్, నాన్ అఫీషియల్స్ కార్మికులకు, రిటైర్డ్ పెన్షన్దారులకు తన వంతు సహాయ సహకారాలు అందించి కార్మికుల మన్ననలు పొందారని తెలియజేశారు. ఈరోజు పదవీ విరమణ సందర్భంగా ఆరుముళ్ల దివ్య భూమయ్యలను ఘనంగా శాల్వాతో, మెమోంటోతో సత్కరించారు.
వందల ముప్పై మంది సార్. దీంట్లో అందరూ కూడా ఇంజనీర్స్ కానివ్వండి, ఓఎండ్ఎం స్టాఫ్ కానివ్వండి, కాంట్రాక్ట్ లేబర్స్ కానివ్వండి, టీఎంసీ సర్వీస్ కానివ్వండి, అకౌంట్స్ విభాగం కానివ్వండి, అన్ని విభాగాలు మాకు అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికి యాభై రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మేము మా ప్లాంట్ను మొన్ననే ఆ, కొన్ని అనివార్య కారణం వల్ల ఆపేయడం జరిగింది. కానీ ఒక సుదీర్ఘ యాభై రెండు సంవత్సరాలు కూడా ఓల్డ్ ప్లాంట్ అయినప్పటికీ కూడా, ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని అందరికీ లోకల్గా అందరూ సహకరించుకొని చాలా చేసినందుకు మీ అందరి తరఫున మీ ముందరు వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఏవో గారి యొక్క భావి జీవితం వాళ్ళ ఉమ్, ఆయురారోగ్యాలతో ఉండాలని, మనవలు మనవరాలతో ఉండాలని, ఈ సభకు ముందే నేను ఒక మీరు కంపల్సరీ ఒక పాట పాడాలి, ఆ పాటను మీరు నేర్చుకొని రావాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నా కోరిక తీర్చారు. సో it is నిజానికి చెప్పాలంటే ఆయనకు చాలా ఎలాంటి కూడా ఆ, వైషమ్యాలు లేవు. ఒకవేళ ఆయన అన్నా కూడా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి సార్ అని వచ్చి మాట్లాడేవారు. ఎవ్రీడే సాయంత్రం నా దగ్గరకు వచ్చేసి మా పర్సనల్ విషయాలంటే ఏదో లోకల్ ప్లాంట్ కాకుండా పర్సనల్ ఏదైనా గొడవలు, మన ప్లాంట్లో ఏమైనా ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా చెప్పమని నేను మాట్లాడడం, ఆయన కూడా నాకు సపోర్ట్గా మాట్లాడి.
కార్యక్రమంలో D E Shankaraiah, D E technical Balakrishna, D M Satya Srinivas, F A and C C A Bhaskar Rao, civil Suryanarayana Reddy తదితరులు పాల్గొన్నారు.